అసలు తిప్పుడు పట్లం ఎలా తిప్పాలంటే ఈ వీడియో అయితే చూసండి. హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? Welcome to our channel. నేను మీ సునీత. సో నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఈ వీడియోలో నేను మరి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, చాలామంది రాని వాళ్ళకి, చాలామంది కొత్తగా చేస్తున్న వాళ్ళకి నా వీడియో అనేది కొంచెం ఇన్స్పిరేషన్ అవుతుందేమో అని అనుకుంటున్నాను. సో ఇక్కడైతే నేను తిప్పుడు పట్లాలు తయారు చేయడానికి చేస్తున్న ప్రాసెస్ అనమాట. ఇది ఏంటంటే కొంచెం లోతుగా గొయ్యి తవ్వుకొని దాని లోపల ఖాళీగా ఉంచుకుని పైన నాలుగు అడ్డంగా కర్రలు వేసుకుని పైన ఇవి చూస్తున్నారు కదా, తాటి మొవ్వు అంటే పోతు తాటి చెట్టు మొవ్వు ఏదో అంటారు సంథింగ్, నాకు తెలియదు. మీలో ఎవరికైనా తెలిస్తే కనుక తప్పనిసరిగా కామెంట్లు అయితే పెట్టండి. అవి గుట్టగా పేర్చుకుని అంటించేసుకోవడమే. కింద నుంచి ఆ మంట వస్తూ ఉంటుంది, పైనుంచి ఇలా మొత్తం పూర్తిగా నిప్పయ్యేలాగైతే కాల్చుకోండి. మధ్య మధ్యలో అలాగా కర్రతో పెట్టుకుని ఇలాగా చేసినట్టయితే, అటు ఇటు తిప్పినట్టయితే మధ్యలో ఏమన్నా కాలవని ఏమన్నా ఉంటే కాలుతాయి అన్నమాట. ఇంకా బాగా పూర్తిగా కాలి బొగ్గు అనేది అవ్వడానికి తయారవుతుంది. సో ఇది మా పిల్లలైతే దీపావళికి ముందు నుంచి చేయమని అడుగుతున్నారు. సో ఇది చేయడానికి టైం అయితే పడుతుందండి. దీపావళి ఇంకా ఒక వారం రోజులు అట్లా ఉందనగానే మీరు చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా మొత్తం నిప్పు అనేది అయిపోయిన తర్వాత అరిటాకులు పెట్టి కొంచెం పైన మట్టి వేసేసి అలా వదిలేశారనమాట. మేము నైట్ టైం అయితే చేసాము ఈ ప్రాసెస్ అంతా. సో అలాగా తెల్లవార్లు వదిలేశారనమాట. సో తిప్పుడు పట్లం తిప్పాలి అని అంటే ఇద్దరి కోసమని వాళ్ళ డాడీ తన చిన్ననాటి జ్ఞాపకాలను తనకి తెలిసినంత వరకు చేసి పెట్టారనమాట. దీని ఫలితం ఏంటో చివరిలో చూద్దురు. సో ఇదైతే ఇంకా తెల్లవారిన తర్వాత ఆకులైతే తీస్తున్నారనమాట. అరిటాకులను ఎవరు గట్ట తొక్కకుండా పైన మట్టి అది వేసి అలాగా కప్పి పెట్టి ఉంచేసాం. తెల్లారిన వెంటనే తీసేసామన్నమాట. సో ఇదిగో ఇక్కడ చూసారా, పూర్తిగా బొగ్గు అయిపోయింది అనమాట. అలా కాలాలి. సో కాలింది కదండి. ఇప్పుడు ఈ బొగ్గుని తీసుకుని ఒక చెక్క మీద పెట్టి మరొక చెక్కతో కొడుతున్నారనమాట. ఇలాగా కొంచెం మురుం మురుంగా అవిలాగా చూసుకుంటున్నారు. అదంతా చాలా పౌడర్ అయితే అయిందండి. ఇదిగోండి ఇవన్నీ అవే బొగ్గులు. అలా అయిన తర్వాత మనం జల్లిడిలో వేసుకుని కొంచెం పౌడర్, ఆ పౌడర్ తీసేసుకుని బాగా పెద్దగా ఉన్న బొగ్గులు పక్కన పెట్టేసుకోండి. ఇదిగోండి ఇట్లా ఉండాలి పౌడర్ అనమాట. సో ఇలాగైతే మొత్తం కొట్టేసుకుని ఆ రద్దంతా తీసుకుని ఇలా జల్లించుకుని పక్కన పెట్టేసుకుని దానికి మళ్ళా మిగతా ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, ఇక్కడ క్లాత్ ఏదైతే ఉందో క్లాత్కి కూడా మేము పేడ రాసి ఎండబెట్టి ఆ క్లాత్ మీద బొగ్గులు మనం ఏదైతే తయారు చేసుకున్నాం బొగ్గు దాంట్లో ఉప్పు కళ్ళు వేశారు. దీంట్లో మళ్ళా ఊక కూడా వేస్తున్నారు రవ్వ రావడానికి, నిప్పు రవ్వ దిను బాగా కాలడానికి.
సో ఇదిగోండి ఇక్కడ ఆ మూడు ఏదైతే మనం తయారు చేసి పెట్టుకున్నామో బొగ్గు అండ్ ఉప్పు కళ్ళు అండ్ దీన్ని ఏమంటారు ఊక, ఒడ్డు ఊక ఉంటుంది కదా అది, ఆ మూడు కలిపి ఇట్లా పొడవగా వేసి క్లాత్ దాని మీద వేసేసి క్లాత్ని హోల్డింగ్ చేసేసుకుని మూట కింద కట్టుకోవడమే. ఇది ప్రాసెస్ అనేది చాలా టైం పడుతుందండి, ఒక్క రోజులో అయితే అయిపోదు. మనకి దీపావళి వస్తుందనగానే ఒక 10 రోజుల ముందర నుంచి ప్రిపరేషన్ చేసుకుంటే అప్పటికప్పుడు కాకుండా ముందు నుంచి ఇవన్నీ ఎండబెట్టి సేకరించి అన్నీ కలెక్ట్ చేసుకుని చేసుకుంటే బాగుంటుంది. అప్పటికప్పుడైతే చేసుకోవద్దు. మేము ఒక 2 డేస్ ఉందనగా అనుకుంటా మొదలుపెట్టాము. దీపావళి ఇంకో 2 డేస్ ఉందనగా వాళ్ళు అడుగుతున్నారని చెప్పేసి మొదలుపెట్టి చేసాము. సో ఇది ఎలా కాలుతుంది ఏంటనేది చివరిలో చూదురు. ఇంకే దీనిపైన కూడా మళ్ళీ ఇలా కట్టేసిన తర్వాత పేడ రాయాలంటండి. పేడ రాసి ఇలా ఎండబెట్టిన తర్వాత యాక్చువల్గా తాటి మట్టకి ఇట్లా ఏదో చేసి పెడతారంట. మరి అవన్నీ మనకు ఇప్పుడు దొరికి అవైలబుల్ ఉంటే అట్లా చేసుకుందరు. లేదంటే మేము ఇట్లా ఐరన్ దాంట్లో పెట్టేసి దానికి ఊసలు పెట్టి కట్టామన్నమాట. దానికి నిప్పు రాజేయడానికని ముందు మేము ఇలాగ చేస్తున్నాం అనమాట. దాంట్లో పెట్టేసి కొంచెం హారతి కర్పూరం బిళ్ళ ఉంటుంది కదా, పైన పెట్టేసి వెలిగించేసి నిప్పునైతే రాజేసేసాం. చాలా టైం పట్టిందండి ఇది వెలిగి అదంతా అవ్వడానికి కూడాను. సో ఇదంతా అయిన తర్వాత పాపం మా అబ్బాయి చేతులు నొప్పి పెట్టి ఇలా తిప్పాడు అన్నమాట. అయినా సరే మేము ఏం చేసామో ఏంటో తెలియదు కానీ రిజల్ట్ అయితే మాకు అంతగా రాలేదండి. దీంట్లో మేము ఏం తప్పు చేసామో, మేము ఏం ఎక్కువ వేసామో తక్కువ వేసామో మొత్తానికి మీకు తెలుసున్నట్టయితే మాకు తప్పనిసరిగా కామెంట్లు అయితే పెట్టండి. పడ్డ శ్రమకైతే మాకు ఫలితం అయితే రాలేదండి.